అంతే కదమ్మా.
4 నెలలకే అమ్మా, 4 నెలలకే అంత ఇది తీసుకోవడారు.
అమ్మా.
చెప్పని.
మీరందరూ చెప్పాలమ్మా, ఎందుకంటే మనము వాస్తవంగా కాంగ్రెస్ మంచి పని చేస్తే మనం కాంగ్రెస్ ఓటేస్తుంటిమి. కాంగ్రెస్ వాడు మోసం చేసిండు. ఎలక్షన్లో 2 లక్షల రుణమాఫీ అన్నాడు, 4000 పింఛన్ అన్నాడు, 500 సిలిండర్ అన్నాడు.
దొంగతనాలు లేకున్నాయి, దొంగలు లేకున్నారు, ఇవన్నీ లేకున్నాయి. ఇప్పుడు అయితే చాలా కష్టమైంది.
కష్టమైంది కదా. తాగని నీళ్లు దొరకదు రేపు నాడు మనకు.
దొరకాయంట.
దొరకవు. అంటే మన ఏంటంటే ఇప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ అని చెప్పి ఈయన ఒక ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్, ఆయన రాజీనామా చేసి ఇప్పుడు పెద్ద ఉద్యోగం మన ఎస్ఐతోనే చాలా పెద్ద ఉద్యోగము. ఆయన భార్య కూడా కలెక్టర్ ఉంది. ఎందుకంటే మన కొరకు ఢిల్లీలో పోయి పార్లమెంట్లో కొట్లాడాలి, మన కొరకు ఆయన అన్ని విషయాలు మాట్లాడాలంటే ఇటువంటి వాడు రావాలి. మల్లు రవి అని ఉన్నాడు ఇంతకుముందు, ఆయన 2 సార్లు గెలిచిండు, ఆయన ఏమి చేయలే. గెలిచిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ? అమ్మా, కేసీఆర్ నిలబెట్టిన మంచి.
పెద్దమ్మ, అక్కడ చూడు కదా, కేసీఆర్ ఉన్నాడు కదా, ఆయన కేసీఆర్ ఆయన నిలబెట్టాడు.
మన పిల్లలు, పేద పిల్లలు చదవడం కోసం 1000 స్కూల్, గురుకులాల స్కూల్, 1000 స్కూల్.
అన్ని చేసిండు.
మీ పిల్లలు టచ్లో ఉన్నారు వీళ్ళు. ఈసారి నౌకర్లు
అవును. అమ్మా, ఇప్పుడు ఈయనేమో మన మాదిగతను, ఆయన నిలబడ్డాడు మాలాయన. ఇప్పుడు ఈయన మన జాతి కొరకు, వీళ్ళ భార్యనే మా లంబడాయన. ఈయనేమో మన మాదిగ ఆయన, వీళ్ళ భార్య మా లంబడాయన. నేను కాదు. ఆయన. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి కట్టలే, మన కేసీఆర్ కట్టిన పైసలే ఆగస్టు వరకు ఉంటాయి. ఆల్రెడీ ప్రీమియం కట్టినప్పుడు కేసీఆర్ ఈ ఆగస్టు తర్వాత ఆయన కట్టకపోతే రావు మనకు.
లేదు, అయిపోయిందట అది. మన జనరల్ బండి మాట్లాడితే లేదు, 460 కోట్లు మళ్ళీ కడితే గణపులు ఇద్దరికి రాలేదు. మొన్న అట్లనే అయిపోయింది, టైం అయిపోయింది. మధు, మా మధుకు రాలే, ఇంకోటి తెల్లలు రాలే.